Welcome to Surya interiors అని. ఈ వీడియోలో మీకు విల్లా ఒకటి చూపిస్తున్నాను. ఈ విల్లా వచ్చేసి గండిపేట ఏరియాలో ఉన్నటువంటి విల్లా. ఇది విల్లా అయితే చాలా బాగుంటుంది. ఈ కస్టమర్స్ అయితే ఇక్కడ కాదండి, వీళ్ళు యూకే వాళ్ళు. మొత్తం సెలక్షన్ అంతా కూడా వాళ్ళు అక్కడి నుంచే సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. చాలా బాగుంటుంది విల్లా అయితే. అందులో ఏంటంటే చాలామంది అనుకుంటారు ఏంటంటే సింగిల్ కలర్ అయితే ఎలా ఉంటుంది అని చెప్పేసి అని అనుకుంటారు. మనం మన వీడియోలో ఎక్కడ చూసినా కూడా అన్నీ సింపుల్గా ఉంటాయి. ఎక్కడ హెవీ డిజైన్స్ కానీ హెవీ కలర్స్ కానీ ఎక్కడ ఉండవు. మనం ఆ రకంగానే అన్నీ మనం వెళ్ళాలి కానీ లేదా మన ఇంటీరియర్స్ అన్నీ చేస్తూ ఉన్నాం. అయితే ఇది ఇంకా స్పెషల్, ఎందుకనంటే మొత్తం విల్లా పైనుంచి కింద వరకు ఒకే ఒక కలర్ వాడాం. ఇంతవరకు ఎప్పుడూ కూడా అలా ఏది చేయలేదు. కిచెన్ అన్నా సరే మనం మార్చేవాళ్ళు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కిచెన్ కూడా వాళ్ళు సేమ్ కలర్ పెట్టమన్నారు. ఎందుకంటే వాళ్ళు మొత్తం అంతా యూకే డిజైన్లు, అంటే ఇంచుమించు యూకేలో ఎలా అయితే సెలక్షన్స్ కానీ అక్కడ వాళ్ళకి ఇంటీరియర్ ఎలా ఉంటుందో అలాగే సెలెక్ట్ చేసుకున్నారు. అందుకని ఏంటంటే నాకు స్టార్టింగ్లో అనిపించింది ఇంకొక కలర్ పెడితే బాగుండని. కాకపోతే ఏంటంటే ఇది అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక కలర్ అయితే చాలా బాగుంది అని అనిపించింది. చూస్తే కనుక అందరూ మనం ఎక్కువ డిజైన్స్ కొంతమంది ఇష్టపడతారు కదా, కానీ ఎక్కువ డిజైన్స్ అనేది ఏం జరుగుతుందంటే మనం ఎక్కువ చూడలేము, అంటే ఎక్కువ టైం చూడలేము, కంటిన్యూగా చూడలేము. ఈ సింపుల్ కలరు లేదా ప్లెయిన్ కలరు లేదా మనం ఒక మంచి సింగిల్ కలర్ వాడుకుంటే దీన్ని ఎంతసేపు అన్నా అట్లా మనకు చూడాలనిపిస్తుంది. ఇప్పుడు ఇది చూస్తే కనుక కలర్ అయితే అట్లాగే ఉంటుంది, ఎంతసేపు మనం చూసినా కూడా అట్లా చూడాలనిపిస్తుంది. అలాగే మనం నిన్న దీన్ని గృహప్రవేశం అయితే నిన్నే జరిగింది. నిన్న జరిగిన ఆ యొక్క గృహప్రవేశంలో చాలామందికి చూసిన ఎయిటీ పర్సెంట్ పైన కలర్ చాలా ఇష్టపడ్డారు. అదే కాకుండా కలర్తో పాటు ఒకే కలర్ అవటం వల్ల చాలామంది ఇష్టపడ్డారు. దాన్ని బట్టి నేను చూస్తే కనుక డిజైన్స్ కలర్స్ అన్నీ వాటికంటే ఎక్కువ జనానికి ఏంటంటే ప్లెయిన్గా ఎక్కువ ఇష్టపడుతున్నారని అర్థమైంది. వీటికి చూస్తే మనకి అన్నీ ప్లెయిన్ కలర్స్ అవ్వటం వల్ల చాలామంది అయితే ఇష్టపడ్డారు. చాలా రివ్యూ కూడా చాలా బాగా ఇచ్చారు చూసిన ప్రతి ఒక్కళ్ళు. ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఎవరైతే క్లయింట్ ఉన్నారో వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఎన్నిసార్లు అయితే నాకు చెప్పారంటే చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారని. ఇప్పుడు మీరు అదంతా మీకు చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా అయితే మనం చేసాం. కలర్ డిజైన్స్ ఉండవు, కానీ కలరు దాన్ని చేసే విధానం ఆ ఫినిషింగు మీరు చూడొచ్చు. ఇది విల్లా సైజ్ వచ్చి మెజర్మెంట్ వచ్చేసేసండి ఇట్లా ఏదైతే మీరు చూస్తున్నారో ఇట్లా ఇది ఫిఫ్టీ ఫీట్ అనమాట. అంటే అక్కడ బయట ఉన్న పార్కింగ్తో సహా కార్ పార్కింగ్తో దాంతో కలిపి ఫిఫ్టీ ఫీట్ ఇది. ఇట్లా వచ్చేసి మనకి థర్టీ సిక్స్ ఫీట్ ఇది. Thirty six into fifty feet outside measurement అంటే బిల్డప్ ఏరియా. ఇది మనం యాడ్స్లో చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ యాడ్స్ అయితే ఉంది. అంతేకాకుండా ఇది ఎందుకంటే ఇది అటుపక్క ఏదైతే విల్లా కనిపిస్తుందో అది ఈస్ట్ ఫేసింగ్. అది మనకి ఇటు ఇది ఇది ఆపోజిట్ కాబట్టి ఇది వెస్ట్ ఫేసింగ్. వెస్ట్ ఫేసింగ్లో మనకి ఇటు పక్క వచ్చేసి మనకి ఫ్రెంచ్ విండో అయితే ఉంది. ఇట్లా ఇప్పుడు ఇదే ఒకవేళ మీ విల్లా ఈ టైప్లో కనుక ఉంటే కనుక వెస్ట్ ఫేసింగ్లో ఉంటే ఇంచుమించు అన్నీ ఇదే పొజిషన్లో ఉంటాయి. అంటే కరెక్ట్గా అయితే ఇట్లా ఉండవు, ఎందుకంటే మెజర్మెంట్తో సహా మనకి మెజర్మెంట్ మారేటప్పుడల్లా మనకి స్టెప్స్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మెజర్మెంట్ తగ్గట్టుగా మనకి ఆ బెడ్రూమ్స్ కానీ లేదా కిచెన్ కానీ Hall కానీ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇదైతే ఒకవేళ మీకు ఈ మన మీ మా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఎవరైనా ఒకవేళ ఇంటీరియర్స్ చేపిస్తున్నట్లయితే ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే దానివల్ల ఏంటంటే వాళ్ళకి కొంత యూజ్ అయితే ఉంటుంది. ఎందుకంటే కొన్ని ఆల్రెడీ చేయకముందు తెలుసుకోవడం వల్ల మనకి కొంచెం బెటర్గా అయితే మనం చేసుకోవచ్చు. అలాగే కొన్ని టిప్స్ కూడా ఉంటాయి, మీరు మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విల్లాలో మనం చేసిన ఏంటంటే మనం మొత్తం ఫాల్ సీలింగ్ నుంచి పెయింట్, లైట్స్, ప్రొఫైల్ లైట్స్, పైన చూస్తున్న ఈ జూమర్ అంటే మనం Chandelier అని కూడా అనుకోవచ్చు. తర్వాత ఇవన్నీ కూడా వాళ్ళు డిజైన్ అయితే మనం ఇచ్చాము. ఈ ఫ్యాన్స్ కానీ ఇవన్నీ కూడా సెలక్షన్ అయితే వాళ్ళు చేసుకున్నారు. ఇకపోతే మనం ఫస్ట్ మనం హాల్లో TV unit దగ్గర నుంచి వెళ్దాం. మనకి బిల్డర్ వచ్చేసి ఇక్కడ ఇచ్చింది అంటే ఓన్లీ వాల్స్ మాత్రం ఇచ్చారు. ఓన్లీ వాల్స్ అంతే, వాల్స్ ఇచ్చారు. కిచెన్ ప్లాట్ఫామ్ ఒకటి మాత్రం గ్రానైట్తో చేసింది, అది ఒకటి ఇచ్చారు. అంతకుమించి అయితే ఈ విల్లాలో ఏమీ ఇవ్వలేదు. మనం ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ మన TV unit దగ్గర నుంచి వెళ్తే TV unit అయితే చాలా సింపుల్గా ఉంటుంది. మోడల్ కూడా మీకు ఫస్ట్ చెప్పినట్టు వాళ్ళు ఏంటంటే అంత యూకేలో ఎట్లా అయితే సింపుల్గా ఉంటాయో వాళ్ళు అదే డిజైన్స్తో నాకు చెప్పడం జరిగింది. చాలా సింపుల్గా ఉంటుంది. ఇది గోడ కూడా కనిపించేటట్టే కావాలన్నారు. ఏదైతే మీరు చూస్తున్నారు చూసారా, ఈ వాల్, ఈ వాల్ కనిపించేటట్టే కావాలన్నారు. అంతేకాకుండా దీని చుట్టూరు ఎట్లా అయితే మనం జస్ట్ లైట్ పెడతాం అది పెట్టాము. మనం దీంట్లో ఈ దీంట్లో ఎక్కువ శాతం ఏంటంటే అన్నిటిలోనూ మనం ఈ లైట్ అయితే ప్రొవైడ్ చేసాం. అన్నిట్లోనూ కూడా మనం ఈ లైట్ అయితే ప్రొవైడ్ చేసాం. స్ట్రిప్ లైట్ ప్రతి దాంట్లో మనకి ఇంచుమించు మీకు ఇది కనబడుతుంది.
ఈ కింద మనం ఏదైతే ఈ స్టోరేజ్ ఉందో ఈ స్టోరేజ్ కూడా కొంచెం హైట్ తీసుకున్నాం, ఒక ట్వెల్వ్ ఇంచెస్ హైట్ తీసుకుని జస్ట్ బాక్స్ ఇచ్చేసి వదిలేసాం, జస్ట్ బాక్స్ ఇచ్చేసి వదిలేసాం అనమాట. ఇకపోతే వీటిలో మనం ఓన్లీ డ్రాస్ అయితే మనం జస్ట్ ఓన్లీ డ్రాస్ అయితే పెట్టాం. అన్నిట్లో కూడా ఈ ఐ ఈ ఐదు కూడా మనం ఓన్లీ డ్రాస్. ఈ సెలక్షన్ ఏదైతే గోల్డ్ హ్యాండిల్ నుంచి చూసారా అది కూడా నీట్గా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఈ మీరు చూసేవి ఇవి ప్రొఫైల్ గ్లాస్ డోర్. ఇది కొంతమందికి ఈ కొంతమందికి నన్ను అడుగుతున్నారు ప్రొఫైల్ గ్లాస్ డోర్ అంటే ఏంటి అని చెప్పేసి. ప్రొఫైల్ గ్లాస్ డోర్ అంటే ఇట్లాగే ఉంటుంది. జస్ట్ ఇది ఫ్రేమింగ్ చాలా తక్కువ ఉంటుంది, ఇది ఫ్రేమింగ్ చాలా తక్కువ ఉంటుంది. ఇది అల్యూమినియం మెటీరియల్, మెటీరియల్ వచ్చి అల్యూమినియం. తర్వాత ఏంటంటే దీంట్లోనే గ్లాస్ ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే ఉంటాయి, రోజ్ గోల్డ్ అని, బ్లాక్ అని, ఇంకా చాలా కలర్స్ అయితే ఉంటాయి. మన వీటిలో ఏంటంటే షెల్ఫ్లు ఇచ్చేసాము, షెల్ఫ్ ఇచ్చాం. దాంట్లో మధ్యలో ఒకటి ప్లైవుడ్ షెల్ఫ్, పైది పైది కిందది మనం గ్లాస్ షెల్ఫ్ ఇచ్చాం. లేకపోతే మన హాల్లో కబోర్డ్ అయితే చాలా సింపుల్గా మనం క్లోజ్ చేసాం. నెక్స్ట్ మనం క్రాకరీ యూనిట్ చూద్దాం. ఇది క్రాకరీ యూనిట్ మనకి ఈ ప్లేస్కి తగ్గట్టుగా, ఎందుకంటే డైనింగ్ Hall అయితే మనకి ఇదే కాబట్టి కరెక్ట్గా డైనింగ్ టేబుల్ పైన మనకి ప్రొఫైల్ లైట్ చుట్టూరు ఉంటుంది. అంటే దీన్ని మనం బేస్ చేసుకుని మీ కింద మీరు లైట్ చూస్తే కింద లైట్ కనబడుతుంది చూడండి. పైన లైట్ ఏదైతే ప్రొఫైల్ లైట్ ఉందో కింద మనకి లైట్ కనబడుతుంది. ఇది అంటే చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఆ మధ్యలో ఒక మనం ఫ్యాన్ ప్లేస్ అయితే ఇచ్చేసేసి ఈ ఏసీలు కూడా ఏసీ పాయింట్లు ఫస్ట్ ఉన్నాయైతే మనం పూర్తిగా మార్చేసాం. ఫస్ట్ అంటే ఏసీలు అయితే వేరే ఈ ప్లేస్మెంట్ ఉండేది, ఇక్కడైతే మనకి అంతా కిచెన్లోకి ఏసీ వెళ్తుంది అని చెప్పేసి మనం దీన్ని ఇటు షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత క్రాకరీ యూనిట్ ఇది చాలా సింపుల్, ఎందుకంటే ప్లేస్కి తగ్గట్టు. మామూలుగా అయితే దీని చుట్టూరు ఇట్లా పెట్టచ్చు, ఈ విండో చుట్టూరు కూడా మనం పెట్టచ్చు. కాకపోతే ఏంటంటే ఎవరైతే క్లయింట్ ఉన్నారో వాళ్ళు ఇష్టపడలేదు. మన దీంట్లో చాలా సింపుల్గా చాలా చిన్నగా ఉంటుంది, జస్ట్ టూ డోర్స్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇవన్నీ సాఫ్ట్ క్లోజ్ డోర్స్ చూస్తున్నారు కదా, అన్నీ సాఫ్ట్ క్లోజ్. జస్ట్ తీసి మనం అట్లా వదిలేస్తే సరిపోతుంది, అవన్నీ వెళ్ళిపోతాయి. మనం ఇటుపక్క చూస్తే ఇటుపక్క ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ ప్లేస్ వచ్చింది. వాష్ బేసిన్ ప్లేస్లో చిన్న మనం ఇది కూడా ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు హ్యాంగ్ చేసుకునేది ఇచ్చారు. అంటే మనకి ఫిక్సింగ్ గోడకే ఫిక్స్ అయ్యి ఉంది. ఇది ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది ఆల్రెడీ గోడకి ఫిక్స్ అయ్యి ఉంది క్లాంపులతో. దీన్ని మనం ఏంటంటే దాన్ని ఏం డిస్టర్బ్ చేయలేదు, దాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా జస్ట్ ఒక బాక్స్ తీసుకొచ్చి అట్లా పెట్టేసాం. అట్లా బాక్స్ పెట్టేసి మనం ఇవి ఇవి ఏవి డ్యామేజ్ కాకుండా, అంటే ఈ ప్లేస్మెంట్ ఏమైనా రిపేర్ వచ్చినా కూడా మనం చేసుకోవటానికి అనుకూలంగా అయితే మనం ఇది పెట్టడం జరిగింది. ఇది వాష్ బేసిన్ ప్లేస్ అనమాట. ఇది పైన మనం ఇక్కడ ఒక మిర్రర్ ఇచ్చేసాము.
ఈ మిర్రర్ మనం మామూలుగా అయితే ఎల్ఈడి మిర్రర్ అయితే ఇచ్చాం. మూడు కలర్స్ అయితే వస్తాయండి, ఈ మూడు కలర్స్ వస్తాయి. ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, కానీ ఎవరైతే క్లయింట్ ఉన్నారో ఇది ఇష్టపడ్డారు, ప్లెయిన్గా సింపుల్గా ఉండాలని చెప్పేసి. మనం ఇటుపక్క వస్తే, మనం కిచెన్ సైడ్కి వస్తే ఇప్పుడు విల్లాలో మనం కిచెన్ చూడబోతున్నాం. ఈ కిచెన్ అనేది లేడీస్కి అయితే చాలా ఇష్టపడతారు, ఎందుకంటే దీంట్లో అన్ని చాలా వాళ్ళకి నచ్చే విధంగా డిజైన్ చేసుకుంటారు. అన్నీ కొంచెం దగ్గర దగ్గరికి కావాలని, అంటే వాడుకోవడానికి అన్నీ అనుకూలంగా ఉండాలని అన్నీ సెట్ చేసుకుంటారు. దీంట్లో అయితే మనకి బిల్డర్ ఇచ్చింది అయితే ఇవేవైతే మీరు చూస్తున్నారో ఈ పై పార్ట్ కానీ ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కానీ లేదు, జస్ట్ ఈ పార్ట్ అయితే బిల్డర్ ఇచ్చారు. విల్లాలో మనకి వచ్చింది ఈ పార్ట్ మాత్రం వచ్చింది, జస్ట్ ఈ పార్ట్ మాత్రం వచ్చింది. ఈ తర్వాత మిగిలినంత మనం చేసింది. మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే, ఇక్కడి నుంచి చేస్తే ఇది మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్. చాలామంది నన్ను అడుగుతున్నారు గ్రానైట్ ప్లాట్ఫామ్ ఎట్లా ఉంటుందని. ఇది మామూలుగా అయితే బిల్డర్ ఇచ్చింది. ఇది చూసారా ఇటుపక్క, ఇది టోటల్ గ్రానైట్. ఇక్కడ లోపల ఎక్కడ వుడ్ వాడింది లేదు, అట్లా అని సిమెంట్ అది షెల్ఫ్లు వస్తాయి కదా, అది కూడా కాదు, అంటే కాంక్రీట్ షెల్ఫ్ కూడా కాదు, ఇది టోటల్ గ్రానైట్. ఇది మీకు చూడటానికి ఇంకెక్కడ కనిపించదు, పువ్వు మొత్తం అంతా కన్సీల్డ్ అయిపోయింది, దాన్ని కింద అంతా కన్సీల్డ్లో ఉంటుంది. మనం ఇక్కడి నుంచి మొదలు పెడితే ఫస్ట్ మనం ఇక్కడ పుల్అవుట్ ఇచ్చేసేసాం. ఈ పుల్అవుట్ అంటే దీన్ని three partition pullout, three tier అనొచ్చు దీన్ని. ఇవి వచ్చేసి ట్యాండమ్, రెండు ట్యాండమ్లు మనం ఇవ్వటం జరిగింది. ఇది రెండు ట్యాండమ్స్. మెయిన్ మనం మధ్యలో ఇటుపక్క ఇటుపక్క ప్లేస్ చూసుకుంటే మనం ప్లాట్ఫామ్కి మధ్యలో చూసుకున్నట్లయితే కరెక్ట్గా మనకి స్టవ్ కింద అనమాట. ఇది మనం కట్లరీ వేస్తాం. ఈ కట్లరీ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ ఏదైతే మీరు చూస్తున్నారో ఈ గ్రేడ్ కూడా చాలా మంచిది. ఇది ఎస్ఎస్ ఫినిషింగ్, ఇది అయితే తుప్పు పట్టే కాదు. ఇది కప్ సాసర్, ఇది తాళి. మన పెద్ద ప్లేట్స్ అన్ని ఇక్కడ పెట్టేసుకోవచ్చు. మనం ఇంతకుముందు అటు సైడ్ ఒక పుల్అవుట్ చూసాం, ఇది ఇది ఒక పుల్అవుట్. ఆ పుల్అవుట్కి ఈ పుల్అవుట్కి మీకు డిఫరెన్స్ తెలుస్తుందా? ఇది వచ్చేసి మనకి రెండు స్టెప్సే ఉంటాయి దీనికి. ఇవి two two steps pullout అనమాట ఇది. అదేమో త్రీ స్టెప్ అది. ఇకపోతే ఇక్కడ మనకి వీళ్ళైతే గ్రానైట్ ప్లెయిన్గా ఇచ్చారు, కటింగ్ అయితే ఇవ్వలేదు. ఇది చూస్తున్న స్టవ్ అయితే తర్వాత మనం కట్ చేయించాం, కింద ఈ మనం కట్ చేయించి ఇది లోపల పెట్టించాం. దీని సిలిండర్ సిలిండర్కి సంబంధించిన పైప్ ఏదైతే ఉంటుందో దీన్ని అవుట్ సైడ్ పెట్టేసాం. అంటే ఈ ఏరియాలో మనం ఎక్కడ సిలిండర్ అయితే పెట్టలేదు, పూర్తిగా ఈ గోడ అవతలకి సిలిండర్ వెళ్ళిపోయింది. మీకు అది కూడా చూడొచ్చు. ఇటుపక్క మనం చూస్తే ఇటుపక్క చూస్తే ఇది మొత్తం మనం ఏంటంటే క్లోజ్ చేసాం, అంటే ఎక్కడ మనకి ఆ గ్రానైట్ కనిపించకుండా బాక్స్ పెట్టేసాం అనమాట. ఇది కూడా పూర్తిగా డబ్ల్యూపీవీసీ మెటీరియల్. మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది డబ్ల్యూపీవీసీ మెటీరియల్. వాటర్ మనకి ఎంత పడ్డా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనం నీళ్ళు పోసి అయితే క్లియర్గా కడుక్కోవచ్చు ఈ ప్లేస్లో అయితే మనం, ఎందుకంటే మనకి ఇక్కడ షింక్ దగ్గరగా ఉంది. మన ఈ ప్లేస్ చూస్తే ఇది కూడా ఈ టోటల్గా డబ్ల్యూపీవీసీ అనమాట. ఇది షింక్కి మన కిందే ఉంటుంది. ఒకవేళ వాటర్ పడ్డా కూడా దీనికైతే ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వదు. ఇది మనకి షింక్ ప్లేస్. ఇక నెక్స్ట్ మనం ఈ పైనే మనం దీనికి ప్లాట్ఫామ్ పైన ఇది వచ్చేసి హ్యాంగింగ్ బాక్స్. ఇది కూడా చాలా సింపుల్గా జస్ట్ మధ్యలో ఒక షెల్ఫ్ ఇచ్చాం. తర్వాత అటు సైడ్ ఇటు సైడు ఈ ఏదైతే ఈ కాఫ్ చిమ్మి తర్వాత స్టవ్ ఉందో రెండు కలిపి తీసుకోవటం జరిగింది. ఇది దీన్ని పైది కిందది కలిపి ఒకేసారి మనం తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఆన్ చేసి చూపిస్తాను. ఇదేంటంటే మనం ఫస్ట్ నుంచే ప్లాన్ చేసాం కాబట్టి ఇవన్నీ కంచెల్లో రావడం జరిగింది. పైన ఏదైతే మనకి ఈ చిమ్మి బయట ఎగ్జిట్ ఏదైతే ఉందో ఇది మనం అట్లా పెట్టేసాం బయటికి డైరెక్ట్గా. కరెక్ట్గా మనకి ఇదే ప్లేస్లో అయితే ఉంటుంది. ఈ రెండు కలిపి ప్రైస్ అయితే మనకి దగ్గర దగ్గర మనకి ఒక సెవెంటీ థౌజండ్ అయితే మనకి పడింది. చిమ్నీ ప్లస్ ఈ హబ్ అంటే ఈ స్టవ్ రెండు కలిపి మనకి సెవెంటీ థౌజండ్ అయితే పడింది. ఇక మనం ఇటుపక్క వస్తే ఇంతకుముందు అయితే ప్లాట్ఫామ్ వరకే బిల్డర్ ఇచ్చారని చెప్పాను కదా, ఈ గ్రానైట్ అయితే మనం వేయించుకోవటం జరిగింది. ఈ గ్రానైట్ అంతా మనం వేయించాం. దీని గ్రి గ్రిల్ కూడా మనం ఇట్లా చూసారుగా, మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా గ్రిల్ మనం ఇట్లా పెట్టడం జరిగింది. ఇట్లా పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే అవి గోడలు కానీ ఏమైనా తేడాలు ఉన్నా కూడా మనకు కనిపించవు. ఈ ప్లేస్లో మనకి వాటర్ ప్యూరిఫై మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు, మనకి ఇక్కడ ప్యూరిఫై ఫిట్ చేసేసుకోవచ్చు. కింద మనం ప్లాంక్ ఇవ్వాలి, ఎందుకంటే అది మనం యూజ్ చేసుకోవడానికి కింద గ్లాస్ పట్టుకొని పట్టు పెట్టుకోవచ్చు. మనం ఇటుపక్క చూస్తే ఇది ఒక టాల్ యూనిట్ ఇచ్చాం. ఇక్కడ వెనకాల వచ్చేసి పిల్లర్ అయితే అడ్డుగా వచ్చింది, అందుకని చెప్పేసి మనం జస్ట్ సిమ్ సింపుల్గా మన స్టెప్స్ మనం ఇవి వేసేసి మనం సెల్ సిమెంట్ సెల్ఫ్లు వేసేసాం, మనం వుడెన్ సెల్ఫ్లు వేసేసాం. ఈ కింద ప్లాట్ఫామ్ అంతా మనం చేసింది అనమాట. ఇవన్నీ కూడా ఇవి కూడా చాలా సింపుల్గా ఉంటాయి.
ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్లో మనకి అటుపక్క కూడా మనకి ప్లేస్ ఉంటుంది, కింద నుంచి అది యూస్ చేసుకోవచ్చు. ఇది కొంచెం హైట్ కూడా ఉంటుంది. ఇది పైన అయితే ఈ బాక్స్ అనమాట. దీంట్లో మనం కనిపించేవన్నీ ఈ చుట్టూరు కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ పైన లాఫ్ట్, ఇది ఈ లాఫ్ట్ వచ్చేసి మనం ఒకటి తీసి చూపిస్తాను. పెద్ద ఏమన్నా ఉంటే కనుక ఈ పైన అన్నీ పెట్టేసుకోవచ్చండి. ఈ పైన మొత్తం చుట్టూరు అంటే యూ షేప్ అయితే ఉంటుంది. ఇకపోతే మన బ్రేక్ఫాస్ట్ కౌంటర్కి ఇటుపక్క మనం చూసినట్లయితే ఇటుపక్క మనం చూసినట్లయితే మనం ఇక్కడ ఒక లైట్ ఒకటి ప్రొఫైల్ లైట్ అయితే మనం పెట్టడం జరిగింది. మన ఇక్కడ టేబుల్ హైట్ మన స్టూల్ అదే మన టేబుల్ చైర్ ఉంటాయి కదా, dining table chair, breakfast counter దగ్గర వేసుకునే చైర్స్ మనం ఇక్కడ పెట్టుకుంటే కొంచెం లుక్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. హైట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది, దాంతో పోలిస్తే ఇది కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది. ఈ లైట్ మీకు కనబడుతుంది కదా, ఈ లైట్ ఏంటంటే ఇది వాళ్ళు అక్కడి నుంచే సెలెక్ట్ చేసుకున్నారు. మన అమెజాన్లోంచి అయితే నేను ఆర్డర్ చేశాను, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, నేను ఆర్డర్ చేసి తెప్పించాను. దీంట్లో అయితే కలర్స్ అయితే వస్తాయి, అది కూడా చూపిస్తాను. రొటీన్గా మన హ్యాంగింగ్ లైట్స్ అవి వాడతాం కదా, ఇది అలా కాకుండా మూడు కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఒకటేమో లైట్ కొంచెం తక్కువగా ఉంటుంది, ఈ మూడు ఏమో మిల్క్ వైట్ ఒకటి, రో తర్వాత గోల్డ్ లైట్ ఒకటి, కూల్ వైట్ ఒకటి, మూడు రకాలైతే వచ్చింది. ఇది రిమోట్లో అయితే ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. దీనికి రిమోట్ అయితే ఇచ్చాడు, రిమోట్ అయితే ఇచ్చాడు. దీంట్లో రిమోట్లో అయితే ఇంకా ఆప్షన్స్ అయితే దాంట్లో కలర్స్ మనం సెట్ చేసుకోవడానికి అయితే ఉంది. ఇది ఇది కూడా ఇది అయితే అమెజాన్లో దొరుకుతుందండి. ఇది మన దీంతోపాటు ఇది కూడా మన ఇక్కడికి మన Chandelier అయితే చిన్నది ఫిట్ చేయడం జరిగింది. ఇది ఇకపోతే విల్లాలో చాలామంది ఈ స్టేర్ కేస్ కింద ఎట్లా డిజైన్ చేద్దామని చూస్తారు. ఇది ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా వస్తుంది. ఈ ప్లేస్ మనం యూజ్ చేసుకోవాలంటే చా రకరకాలుగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే మనం వీళ్ళకి నచ్చినట్టుగా మనం చేయటం జరిగింది. ఇది ఇవి ఎట్లాగా మనకి ఏంటంటే ఏమైనా షో ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇట్లా మనం గ్లాస్ అయితే ఇచ్చేసాము. ఇది వచ్చేసి మనకి స్టోరేజ్ కింద మనం ఈ లాస్ట్ వరకు కూడా మనం ఈ ప్లేస్ వాడుకోవచ్చు. ఇక్కడ కూడా మనం ఒక లైట్ పెట్టడం జరిగింది, ఎందుకంటే ఇది లోపల చీకటిగా ఉంటుంది కదా, ఇక్కడ సెన్సర్ లైట్ అయితే మనం పెట్టడం జరిగింది. అంటే గడికి ఒకసారి ఆన్ చేసుకోవటం ఆఫ్ చేసుకోవటం మర్చిపోతాం కాబట్టి ఇక్కడ లైట్ అయితే మనం లైట్ పెట్టడం జరిగింది. ఇది మనం దీన్ని ఈ బాక్స్ వెనకాల చూస్తే ఇది కూడా మనకి స్టోరేజ్. దీని అయితే రకరకాలుగా అయితే మనం చేసుకోవచ్చు. మన డెప్త్ అంత వరకు తీసుకోవచ్చు, అలాగైతే తీసుకోవచ్చు. తర్వాత ఇది మనం ఏం చేసామంటే జస్ట్ ఇంతే డెప్త్ తీసుకున్నాం, జస్ట్ డెప్త్ తీసుకున్నాం. ఇది ఇక్కడ నుంచి లాస్ట్ వరకు కూడా మనకి ప్లేస్ లోపల ఇవన్నీ మనం పెట్టుకోవడానికి ఉంది. ఇది కూడా మనం ఇక్కడ ఒక లైట్ ఇచ్చేసాం. ఇది ఇది కూడా మన సెన్సర్ లైట్. ఇది కూడా అన్న పెట్టుకున్నప్పుడు లైట్గా అయితే మనకి కనిపిస్తుంది, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇది ఇక్కడి నుంచి మనం ఈ పొజిషన్ నుంచి పైన చూసినట్లయితే పైన మనం Chandelier అయితే ఉంటుంది. కింద నుంచి కనిపిస్తుంది కదా ఇలాగ. మనం పైకి వెళ్ళి చూద్దాం, చాలా బాగుంటుంది Chandelier. దాంట్లో ఒక నాలుగు ఐదు కలర్స్ అయితే ఉన్నాయి. కింద నుంచి వ్యూ అయితే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది వ్యూ అయితే. మనం కింద బెడ్రూమ్ ఉంది, మనం ఇదైతే బెడ్రూమ్ చూసేద్దామండి. ఇది కింద బెడ్రూమ్లో అయితే మన మెయిన్ స్టోరేజ్ యూనిట్ అయితే ఇది. దీంతోపాటు కింద మనం ఇక్కడ ఏంటంటే ఒక బెడ్, సైడ్ రెండు బాక్సులు అయితే మనం చేయటం జరిగింది. అటు సైడ్ బాక్సు, ఇటు సైడ్ బాక్స్ బెడ్ పక్కన. తర్వాత బయట నుంచి మనకి వ్యూ అయితే ఉంటుంది. ఇది బయట నుంచి మనకి ఈ విండో ఒకటి, కార్నర్ గ్లాసెస్ ఒకటి ఉంటాయి. ఇది ఇక మన ఈ మెయిన్ ఈ యూనిట్ అయితే చూద్దాం. దీనికి అటాచ్డ్ డ్రెస్సింగ్ అయితే ఉంది. ఫస్ట్ మనం చూసినట్లయితే ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. పైన పైన అన్నిటికీ మనం ఇట్లా లైట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే ఏ టైంలో మనం తీసుకున్నా కూడా మినిమం మనకి వెలుగైతే మనకు కనిపిస్తూ ఉంటుంది. వీటి వీళ్ళకి ఏంటంటే అన్నిటికీ ఇట్లా గ్లాసులు అయితే కావాలన్నారు. ఇవి అయితే మనం స్పెషల్గా వాళ్ళు పెట్టించుకున్నారు. అంటే కావాలి అంటే మనం అయితే పెట్టియడం జరిగింది. అన్ని మిర్రర్లు అనమాట. అంటే మన వాటితో డ్రెస్సింగ్తో పాటు ఇది కూడా ఎక్స్ట్రా కావాలని అన్నారు. ఇది దీంట్లో సరిగా ఇక పైన హ్యాంగర్స్ పెట్టుకోవచ్చు. దీంట్లో లైన్గా ఇవన్నీ ఇట్లా కావాలన్నారు. దీంతో పాటు మనం వాళ్ళ అనుకున్న దానికి ఇంచుమించుగా మనం దగ్గరలో ఉన్నట్టుగా మనం ఇవైతే చేసాం.
ఇది వచ్చేసి మనకి స్టోరేజ్, డబుల్ స్టోరేజ్ అయితే ఉంది ఇందులో. లేదా మనం సీక్రెట్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సైట్లో ఇది ఒకటి ఉంది, మీకు ఇది కూడా చూపిస్తాం. మనం కొన్ని సైట్లో అయితే మనం ఇవి చేస్తున్నాం. ఇది ఎక్స్ట్రా స్టోరేజ్ కానీ అన్నీ ఏమన్నా ఉంటే మనకి ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. వ్యాలెట్లో ఏమన్నా ఉంటే కనుక ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది ఇందులో పెట్టుకుని మనం ఇది లాక్ వేసుకుంటే కనుక రెండు ఒకేసారి అయితే మనకి లాక్ అవుతుంది. ఈ పక్కన ఇది ఒక చిన్న స్టోరేజ్, ఇది కిందకి ఓపెన్ అవుతుంది. లోపల మనం ఇక్కడ మనం నీట్గా పెట్టుకోవచ్చు. కింద డైరెక్ట్ మన బాక్స్ మొత్తం డ్రా ఇచ్చేసాం. పెద్ద ఏమైనా ఉంటే కనుక ఇక్కడ డ్రెస్సులు కానీ ఏమైనా సరే మనం ఇక్కడ ఈ ప్లేస్లో మనం పెట్టుకోవచ్చు. కొంచెం అంటే జతలు జతలుగా ఏమైనా బట్టలు పెట్టుకోవాలంటే కనుక ఇది బాగుంటుంది, ఇలా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి కిందకి ఓపెన్ అనమాట ఇది. ఇకపోతే మనకి ఈ బెడ్ వచ్చేసి హైడ్రాలిక్ బెడ్ ఇది. కింద కూడా మనం అది ప్లాంక్ వేయటం జరిగింది. పైన ఇక్కడ మన స్టోరేజ్ అయితే మనం నీట్గా పెట్టేసుకోవచ్చు. ఏ పెట్టుకున్నా సరే మనం కింద అయితే ఫ్లోరింగ్ మీద కాకుండా షీట్ పైన మీద అయితే పెట్టుకోవచ్చు. ఇది హైడ్రాలిక్ బెడ్ అనమాట ఇది. నెక్స్ట్ మనకి ఇవైతే సైట్ మనకి బాక్స్ ఈ బెడ్ పక్కన ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే మనం ఈజీగా చార్జర్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కానీ, మెడిసిన్ పెట్టుకోవడానికి పక్కన ఈజీగా బెడ్ పక్కన అయితే మనం మెడిసిన్ పెట్టుకోవడానికి కానీ, ఛార్జింగ్ పెట్టుకోవడానికి కానీ, ఏమైనా బెడ్ లైట్ కానీ ఏదైనా మనం ఈజీగా అయితే మన హ్యాండ్ పక్కన అయితే ఉంటుంది. ఇది మనం రెండు డ్రాస్ అయితే ఇచ్చేసాము. తర్వాత దీనికి సంబంధించిన డ్రెస్సింగ్ కింద ఈ బెడ్రూమ్కి సంబంధించిన డ్రెస్సింగ్ ఇది వచ్చి జస్ట్ చాలా సింపుల్గా ఈ డిజైన్ కూడా వాళ్ళు ఇట్లాగే కావాలంటం జరిగింది. మనం ఇట్లా ప్లాన్ చేసాం అనమాట. ఇది స్టోరేజ్ అయితే ఇది ఇంకా చాలా మనం పైన కూడా స్టోరేజ్ అయితే పెట్టుకోవచ్చు, కానీ వీళ్ళైతే ఇష్టపడలేదు, చాలా సింపుల్గా కావాలనుకున్నారు. చాలా సింపుల్గా చేయటం జరిగింది. జస్ట్ అటు ఇటు రెండు డోర్. ఇవి వచ్చేసి ప్రొఫైల్ డోర్స్ అనమాట. ఇవి ఇవి ప్రొఫైల్ డోర్స్ ఇవి రెండు. మధ్యలో మనం మిర్రర్ ఇచ్చేసాం. పైన ఈ లైట్ అయితే ఇది కూడా గోల్డ్ కలర్, వాళ్ళకి ఇష్టపడ్డ కలర్ అనమాట ఇది. ఇది కూడా అమెజాన్లోంచి నాకు వాళ్ళ లింక్ లింక్ పంపించడం జరిగింది. ఇది నేను ఆర్డర్ చేసి ఇక్కడ మన తీసుకున్నాం. ఇది వాష్రూమ్లో వచ్చేసి మనం వాష్రూమ్లో వచ్చేసి మనం ఈ మిర్రర్ ఒకటి ఇచ్చేసాము. ఇది స్టోరేజ్ డైరెక్ట్. కింద ప్రతి వాష్ బేసిన్లోనూ మనం ఇట్లా చిన్న స్టోరేజ్ అయితే ఇచ్చాము. ప్రతి వాష్ బేసిన్లోనూ ఇట్లా స్టోరేజ్ అయితే మనం ఇచ్చాము. ఇది గ్లాస్ పెట్టాము. ఇది ఏంటంటే మనకి అటు సైడ్ వాటర్ అంతా అక్కడి నుంచి వాటర్ ఏమైనా ఒకవేళ షవర్లోంచి వచ్చినా కూడా ఇటు తడవకుండా. మన ఇక్కడ వాష్రూమ్ ఫిట్టింగ్స్ వచ్చేసి ఒక మూడు ఫిట్టింగ్స్ అయితే ఉన్నాయి. ఒకటి స్టాండ్, ఇది కూడా మనకి హోల్డ్ అవుతుంది. ఇది ఇది క్లిప్స్ అనమాట. ఇది మనం ఆన్ తగ్గించుకోవడానికి కూడా మనకి క్లిప్స్ అయితే ఉంటాయి. కార్నర్ స్టాండ్ ఉంది. మన ఇది వచ్చేసి మనం ఇక్కడ రోల్ అయితే పెట్టుకుంటాం కదా, టిష్యూ రోల్ పెట్టుకుంటాం. ఇక్కడ మనం ఫోన్ పెట్టుకోవడానికి అయితే మనం అటువంటిది మనం వాళ్ళు కావాలంటే జరిగింది. ఇక్కడ మనం ఫోన్ పెట్టుకుని వాడుకోవచ్చు. అంటే ఇష్టపడుతున్నారు కదా ఈ మధ్యకాలంలో ఫోన్ వాడటం, బాత్రూంలో కూడా ఫోన్ వాడటం, అటువంటి వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. లేకపోతే ఈ ఈ యూనిట్ ఏదైతే ఉందో మేజర్ యూనిట్, కొన్ని ఏరియాలో మనం ఏంటంటే ఇలా కూడా చేస్తాం. ఇది ఏదైతే ఉందో ఇట్లా స్ట్రైట్ మొత్తం అంతా, అంటే ఇక్కడైతే మనం చేయలేదు కానీ ఇది మొత్తం ఇట్లా స్ట్రైట్ చేసి స్ట్రైట్ చేసిన తర్వాత అది కూడా స్టోరేజ్ చేస్తాం. దాంతోపాటు ఇక్కడ మనం ఇక ఇక్కడ కూడా మనం స్టోరేజ్ చేస్తాం. అట్లా అయితే మనం చేసుకోవచ్చు. వీళ్ళకైతే మనం అలా వద్దు అన్నారు కాబట్టి మనం అది అక్కడ చేయలేదు. ఇది వచ్చేసి మనం ఇది కూడా చేసుకోవచ్చు. ఇది కూడా ఏదైతే మనకి డ్రెస్సింగ్ ఉందో డ్రెస్సింగ్ కనిపించకుండా కూడా మనం డోర్స్ పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే వీళ్ళకి ఎలా కావాలన్నారు చెప్పి మనం ఎలా చేయటం జరిగింది. మనం నెక్స్ట్ పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం.